నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు అనేవి పరుగులు తీస్తున్నాయని చెప్పవచ్చు. ఇప్పటి వరకు సిఆర్డిఏ అథారిటీ ఆమోదంతో 43,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణం పనులకు వెచ్చించారు. మరి అసలు అమరావతిలో ఏ ఏ భవనాలు నిర్మితం అవుతున్నాయి అనే విషయంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లక్ష్మణ్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రావణి గారు.
సార్, మనం సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఎక్కడైతే అమరావతి కానీ పోలవరం పనులు కానీ ఆగిపోయాయో వాటిని పరుగులు పట్టిస్తున్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు సిఆర్డిఏ అథారిటీతో 43,000 కోట్ల రూపాయలను మనం రాజధాని పనులకు కేటాయించడం జరిగింది. అసలు అమరావతిలో రాజధానిలో ఎటువంటి భవనాలు నిర్మితం అవుతున్నాయి, మీ వ్యాఖ్యల్లో తెలుసుకోవాలి సార్.
శ్రావణి గారు, మనం రాజధాని విషయంలో గతాన్ని మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ఎందుకంటే గతాన్ని మనం మాట్లాడుకున్నప్పుడే వర్తమానంలో ఏం జరుగుతుంది, భవిష్యత్తు ఏంటనేది మనం విశ్లేషించుకోవచ్చు. గతాన్ని చూసుకుంటే 2019-24 సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు ముక్కల పేరుతో మూడు ముక్కలుగా రాజధానిని చేసి ప్రజా రాజధాని అమరావతి దాదాపు 40% పనులు పూర్తి అయిపోయాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ అవుతుంది, కంపెనీలు వచ్చాయి, కంపెనీలకి సైట్ అలొకేషన్ జరిగింది. వాళ్ళు వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసుకొని స్టార్ట్ చేసే సమయంలో ఎలక్షన్ రావటం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధికారంలోకి రావటం ఈ జరిగిందనమాట. అయితే ఆ టైంలో జరిగిన విధ్వంసం అన్నీ ఇన్ని కాదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు అక్కడ జంగిల్ క్లియరెన్స్కి దాదాపు 33 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని జంగిల్ క్లియరెన్స్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మొదలైన అడుగులు ఇప్పుడు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. మొన్న ఈ మధ్య సిఆర్డీ అథారిటీ సమావేశంలో 20,000 పైచిలకు నగదు నిధులు కేటాయించడం జరిగింది. మొన్న సిఆర్డీఏ అథారిటీ జరిగిన సమావేశంలో దాదాపు 20,000 చిల్లర పైచిలకు నిధులు కేటాయించడం జరిగిందండి. ఇన్నర్ రింగ్ రోడ్స్ అయితేనేమి, అవుటర్ రింగ్ రోడ్స్ అయితేనేమి, టోటల్ సీడ్ క్యాపిటల్ చుట్టూ స్పీడు యాక్సిస్ రోడ్లు వేయడానికి నిధులు కేటాయించింది. ఇప్పుడు వచ్చేసేసి ఇంకొక 20,000 కోట్లు అదనంగా చేర్చింది. అయితే రాజధాని నిర్మాణం ప్రస్తుతానికైతే 63,000 కోట్లు కావాలి అనేది ఒక ప్రతిపాదన అండి. సిఆర్డీ అథారిటీ నిన్న సైన్ చేసిన దాంతో దాదాపు 43,000 కోట్లు ఇప్పుడు ఖర్చు పెడతానికి ముందుకు వచ్చింది. ఇందులో ఏముంటాయి అని మాట్లాడుకుంటే రోడ్స్ అండి, ఇంటర్నల్ రోడ్స్, రైతులకు ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. ఫ్లాట్స్ని డెవలప్ చేయాలి, అక్కడ మౌలిక వసతులు కల్పించాలి. మళ్ళీ అసెంబ్లీ, మన ఇప్పుడుంటున్న అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు ఈ తాత్కాలిక భవనాలు మాత్రమే. ఇవి దాదాపు ఎన్ని వందల ఎకరాలు వస్తున్నాయి అంటే 103 ఎకరాల అసెంబ్లీ భవనం. 103 ఎకరాల అసెంబ్లీ భవనం అంటే ఐకాన్ టవరు అంటే విభాగాధిపతులకు సంబంధించిన మొత్తం, అంటే ఒక సచివాలయం, సీఎంఓ ఆఫీసు, దాని చుట్టూ ఉండే విభాగాధిపతుల యొక్క దాదాపు 47 అంతస్తులు కడుతున్నారండి. ఒక ఐకాన్ టవర్ అనమాట. దాని మీద ఎక్కి చూస్తే అమరావతి మొత్తం కనిపిస్తుంటుంది. అంత పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు. వీటికి ఎంతెంత వెచ్చిస్తున్నారు అని చెప్పి మనం మాట్లాడుకుంటే, విభాగాధిపతుల భవనాలు అయితేనేమి, వాళ్ళు ఉండటానికైతే క్వార్టర్స్ అయితేనేమి, ఎనీ మొత్తం సీఎం ఆఫీస్ అయితేనేమి, హైకోర్టు అయితేనేమి, అసెంబ్లీ అయితేనేమి, సచివాలయం అయితే ఈ భవనాలకి దాదాపు 11,000 కోట్లు ఖర్చు పెడుతున్నారండి. అదే మళ్ళీ రైతులకు సంబంధించిన ఫ్లాట్లను ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికైతేనేమి, అక్కడ లైట్స్, ఎల్ఈడి లైట్స్ వీటికైతే దాదాపు 17,000 కోట్లు ఖర్చు పెడుతున్నారండి. ప్రధాన రహదారులని కలుపుతూ లింక్ రోడ్స్కి దాదాపు 14,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ రాజధాని విషయంలో మనం ఒకటి మాట్లాడుకోవచ్చండి. అంటే వైసీపీ విష ప్రచారంలో అది కూడా ఒక భాగం. వరద ముంపు ఉంటుంది, వరదలు వస్తుంటాయి రాజధానికి, మరి అటువంటప్పుడు ఏంటి అని చెప్పి వాళ్ళ మాట కాకపోయినా కానీ ముందస్తు చర్యలు తీసుకోవడం అనేది మంచి ఆలోచన. దానికి కూడా ఒక 1,500 కోట్లు ఖర్చు పెట్టి వరదకు సంబంధించి వరద ముంపు లేకుండా, అంటే ఆ ముప్పు లేకుండా చూసేందుకు ఒక కట్టుదిట్టమైన ఏర్పాటు చేసేందుకు కూడా దానికి కూడా బడ్జెట్ కేటాయించడం జరిగిందండి. దాదాపు 43,000 కోట్ల బడ్జెట్తో రేపు రాజధాని నిర్మాణ పనులు జరగబోతున్నాయి. ఎంతోమందికి ఉపాధి రాబోతుంది. వలస వెళ్ళిన వాళ్ళందరూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు రావడం జరుగుతుంది. అమరావతి వేదికగా వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేసుకొని అక్కడ పనులకి, అంటే రాడ్ బెండింగ్ దగ్గర నుంచి అండి పెయింట్ వేసేదాకా దాదాపు 33 రంగాలు ఉన్నాయండి. ఒక నిర్మాణ పనులు జరుగుతున్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని 33 రంగాలు ఉంటాయి. 33 రంగాల వాళ్ళకి నాన్ స్కిల్డ్ పర్సన్స్ మొత్తానికి అక్కడ ఉపాధి దొరకబోతుంది. ఇంకొకటి సేమ్ టైము పెట్టుబడిదారులకి, వ్యాపార సంస్థలకు, రియల్ ఎస్టేట్ భూమికి ప్రతి ఒక్క చంద్రబాబు నాయుడు గారిని నమ్మి రైతులు పెద్ద ఎత్తున భూములు ఇచ్చారు. ఆ రైతులు మొత్తానికి న్యాయం జరగబోతుంది. రైతులు సిఆర్డిఏ పరిధి దాటి పక్కనున్న భూములకి మంచి రేటు వచ్చింది. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా జరిగింది. రియాల్టర్లు బాగా భూములు కొనుగోలు చేయడానికి ఇష్టపడి ముందుకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కల ఆటలో వాళ్ళందరూ రోడ్డును పడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి.
ఏదైతే చెప్పారో అదే విధంగా 2014లో చూసినా 2024లో చూసినా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికంటూ ఒక రాజధాని ఉండాలి, ఆ రాజధాని దేశంలోనే టాప్గా ఉండాలని చెప్పి అడుగులు వేస్తున్నారు. మరి చంద్రబాబు గారు ఇంత కష్టపడుతుంటే జగన్మోహన్ రెడ్డికి అమరావతి మీద ఎందుకండి అంత కక్ష?
చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కదా. ఆయన కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని చెప్పి ఆయన హయాంలో ఒక సినిమా తీయటం జరిగింది. ఆ బూతులు వర్మ అని ఒక డైరెక్టర్ ఉంటారు, ఆయన ద్వారా తీపిచ్చారు. ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ప్రతి ఒక్క పని చెయ్యకూడదు, అడ్డుకోవాలి. ఆయన పేరే వచ్చింది. ఈ రాజధాని పెట్టింది ఎవరు అంటే ఆద్యుడు ఆయనే.
అంటే హైదరాబాద్లో సైబరాబాద్కి ఎలా చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చిందో అమరావతికి అలాగే వస్తుంది అనే ఉద్దేశంతో సార్.
అవును, ఒక సృష్టికర్తగా మిగిలిపోతాడు ఆయన. ఏపీ సృష్టికర్త ఎవరు, క్రియేటర్ ఎవరు అనగానే చంద్రబాబు నాయుడు గారు పేరు బయటకు వస్తుందని, ఆయన పేరుని, ఆయన ఆలోచనలను, ఆయన సంకల్పాన్ని తుడిచివేయటానికి ఒక్క కుట్రపూరితంగా మూడు రాజధానులు తీసుకొచ్చాడండి. ఓకే, మూడు రాజధానులు తీసుకొచ్చిన వ్యక్తి మూడు రాజధానులు ఒక ఇటుక, ఒక చెమ్ముడు కాంక్రీట్ అని వేసి ఏమన్నా నిర్మాణాలు చేశాడా? చెయ్యలేదు. శాసన రాజధాని అని చెప్పి రాయలసీమ వాళ్ళని మోసం చేశాడు. పరిపాలనా రాజధాని అని చెప్పి విశాఖపట్నాన్ని ఎంచుకున్నాడు. శాసన రాజధాని ఇక్కడే ఉంచాడు, ఇక్కడ మాత్రమే ఉన్నాడు. అంటే శాసన రాజధానికి కూతవేట దూరంలో ఆయన నివాసాన్ని కట్టుకొని ఏర్పాటు చేసుకొని అటు ఇటు తిరిగాడు తప్ప విశాఖ వెళ్ళి ఒక కన్స్ట్రక్షన్ కూడా చేయలేదు. విశాఖలో ఉన్న పరిశ్రమలను అయితేనేమి, IT సెక్టార్ని అయితేనేమి, ఆయన మాట వినని కొన్ని పరిశ్రమలను కూడా పారదోలాడు. అది ఆయన కట్టిందనమాట. మూడు రాజధానులు, మూడు ముక్కలాట ఏపీ ప్రజల్ని సర్వనాశనం చేయడానికి. ఏపీ భారతదేశంలో ఏపీ మ్యాప్ అనేది, మ్యాప్లో రాజధాని అని ఒక చుక్కు ఉంటుందండి, దాన్ని కూడా తుడిపేయడానికి ఆయన ప్రయత్నాలు చేశాడు తప్ప ఆయనకు చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున భూసేకరణ చేశారు. దాదాపు 33,000 ఎకరాల భూసేకరణ జరిగింది. అంత పెద్ద ఎత్తున భూసేకరణ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడైనా అనొచ్చు, అసెంబ్లీలో 2014 2019లో ఆయన అసెంబ్లీకి వచ్చినప్పుడు రాజధానిని అమరావతిలో మేము నిర్ణయిస్తున్నాం అని చెప్పినప్పుడు, నాకు నా ఎమ్మెల్యేలందరికీ రాజధాని అమరావతి ఉండటం మాకు ఇష్టమే, సమ్మతమే, 33,000 ఎకరాలు కాదు 50,000 ఎకరాలు తీసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి అసెంబ్లీ రికార్డ్స్లో ఉందండి. మరి ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు ప్రజా రాజధాని, అది యాజ్ పర్ రూల్ ప్రకారం కేంద్రం అనుమతి, అన్ని రకాల అనుమతులతో శాసనం చేసిన తర్వాత శాసనాన్ని చెరిపేయాలంటే నీ తరమైందా? కాలేదు. మూడు రాజధాని బిల్లు పెట్టావు, వెనక తీసుకున్నావు. హైకోర్టుకు కూడా చెప్పాము మేము, మళ్ళీ మేము అధికారంలోకి రాబోతాము, 30 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాము, పకడ్బందీ అయిన సిఆర్డీఏ చట్టాన్ని, పకడ్బందీగా రాజధానికి సంబంధించిన బిల్లుని తీసుకొచ్చి మేము మూడు రాజధాని బిల్లులు పెడతామని చెప్పి చెప్పాడే కానీ ఆయన కట్టింది లేదు. దాని తోడు ఏపీకి రావాల్సిన పెట్టుబడులు, పరిశ్రమలు, కొన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థలు అవన్నీ వెనికిపోవటానికి కారుకుడయ్యాడు, చరిత్రహీనుడయ్యాడు. ఇక మీదట జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాజకీయంగా, సామాజికంగా ఆయన పేరు వినిపించదు. వినాలన్నా మాట్లాడాలన్నా కానీ చేదరబుట్టే విధంగా ప్రజలకి వాళ్ళు ఒక మ్యాండేటరీ ఇచ్చారు, 11 సీట్లకు పరిమితం చేశారు. మళ్ళీ 2029లో ఆయన మళ్ళీ ఎలక్షన్లో పాల్గొని పోటీ చేస్తే ఒక సీటు తప్ప ఇంకా మిగతా ఉన్న ఆ పక్కన ఉన్న ఆ ఒకటి కూడా రాదు. అంటే ఒక సీటుకే పరిమితం అవుతాడు. చరిత్రహీనుడైపోయాడండి.
జగన్మోహన్ రెడ్డి రాజధాని అమరావతిని పక్కన పెట్టి ఏవైతే 3 ప్రాంతాలు తీసుకున్నారో ఆ 3 ప్రాంతాల్లో విశాఖలో చూసినట్లయితే విజయసాయి రెడ్డి భూ కుంభకోణం ఉంది సార్ విశాఖలో. అంటే ఇలాంటివి చేయడానికే ఈ 3 రాజధాని పేరుతో ముందుకు వచ్చారా?
అవును, రియల్ అండి. వాళ్ళు ఆయన A1 అన్ని కేసుల్లో జగన్మోహన్ రెడ్డి, A2 Vijayasai Reddy గారు. ఈయన పాలేగాడు, పాలేరులు ఉన్నారు. సాక్షి జీతగాడు అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి కొన్ని ప్రాంతాలు అప్పచెప్పాడు. ఇటు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. ఇంకొక అతనికి విజయసాయి రెడ్డికి ఉత్తరాంధ్ర అప్పచెప్పాడు, పెద్దిరెడ్డికి రాయలసీమ అప్పచెప్పాడు.
అందుకే 3 ప్రాంతాలు ఎంచుకున్నారా?
వీళ్ళందరూ 3 ప్రాంతాలను ఎంచుకొని నిలువు దోపిడీ చేశారండి. ప్రజల్నే కాదు, వ్యాపార సంస్థల్ని, పరిశ్రమలను, ఈ టెక్నాలజీకి సంబంధించిన అంటే IT రంగాల్ని, ఈ IT రంగాల్ని మొత్తాన్ని నిలువు దోపిడీ చేసి ఇక్కడ మేము ఉండకూడదురా బాబు అని చెప్పి పక్క రాష్ట్రాలు పోయి పరిశ్రమలు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ రాయలసీమలో కియా చూసుకోవచ్చు. కియా యాక్సెసరీస్ సంబంధించిన యూనిట్స్ పెట్టాలని చెప్పి ప్లాన్ చేశారండి. స్పేర్ పార్ట్స్ కావాలి, ప్రతి ఒక్క యూనిట్కి స్పేర్ పార్ట్స్ కావాలి. కొన్ని జిల్లాల్లో స్పేర్ పార్ట్స్ పెడుతున్నప్పుడు ఆ షోరూమ్కి అనుబంధంగా స్పేర్ పార్ట్స్ అనుకూలంగా ఉంటే తక్కువ ధరకు వచ్చింది. యాక్సలరేషన్స్ తక్కువ ధరకు వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ చూపుతాడు, కొనుగోలు శక్తి పెరిగిద్ది, వ్యాపార సంస్థలకు లాభాలు వస్తాయి. ఒక పరిశ్రమ మాత్రం ఆడ పెట్టి ఉత్పత్తి మాత్రం జరుగుతుంది. ఆ యూనిట్ పెడతానికి వీళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల అది చెన్నైలో పడింది. ఇంకోటి, అక్కడి నుంచి మనకి అమర్ రాజా బ్యాటరీస్ వెళ్ళిపోయాయి. 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో పెట్టిన 10,000 మందికి ఉద్యోగాలండి. ఎంతమంది ఉద్యోగ ఉపాధుల మీద దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటే వ్యాపార సంస్థలు డేలా పడిపోయి కాయలా పడ్డ పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం చూసాం. శ్రావణి గారు,
ఇదండి మొత్తానికి చంద్రబాబు గారి రాకతో అమరావతి పరుగులు తీస్తుందని మనం చెప్పవచ్చు. Thank you sir.
thank you.